నంద్యాల దేవనగర్లోని శ్రీ పంచముఖ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో వల్లంగిపిట్ట శివలింగం వద్ద జపం చేస్తున్నట్లు కనిపించటం ఆశ్చర్యానికి గురిచేసింది. శివుని ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదని నానుడి ఉంది. మరి శివుని ఆజ్ఞ లేనిది వల్లంగిపిట్ట శివాలయంలో శివలింగం వద్ద జపం చేస్తున్నట్లు ఉండటం శివుని ఆజ్ఞగానే పలువురు చర్చించుకుంటున్నారు. ఈ వింత నంద్యాల పట్టణం దేవనగర్ కాలనీలోని శ్రీ పంచముఖ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో గురువారం కనిపించింది. ఉదయం ఆలయ అర్చకుడు ఆలయం తలుపులు తెరిచి చూడగా శివలింగం వద్ద వల్లంగి పిట్ట ఉండటం గుర్తించటం, ఈ విషయాన్ని పలువురికి తెలియచేయటంతో ప్రజలు వింతగా చూశారు. ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు పిట్ట ఆలయంలో ఉండటం పలువురిని ఆశ్చర్యానికి గురిచేసింది.
వల్లంకి పిట్ట వల్లంకి పిట్ట మెల్లగా రమ్మంట, చిన్నారి పాప పొన్నారి పాప తోడుండి పొమ్మంట, తను నవ్విందంటే ఇంకేం కావాలి, నిద్రపోతూ ఉంటే.
దేవనగర్ శివరామాలయంలో వల్లంగి బిడ్డ ఉదయం ఆరు గంటల నుంచి ఇప్పుడు టైము తొమ్మిదిన్నర అవుతుంది. ఇంతవరకు ఇక్కడనే ఉంది. నా పేరు పెద్ద దుర్గా, నేను ఎల్ఐసి ఏజెంట్ని. ఇక అప్పటి నుంచి నేను ఇక్కడనే ఇంకా చూసుకుంటున్నాను, వచ్చిన ప్రతి భక్తులకు చూపించుకుంటున్నాను. ఇదేందో గొప్ప అద్భుతంగా భావిస్తున్నాము. గుడి తెరిచినప్పటి నుంచి ఇంకా లోపలికి ఎంటర్ అయింది, ఇంకా ఎక్కడికి పోలేదు, అక్కడనే ఉంది. శివుని మొక్కుతుంది, చేస్తుంది. ఇది గొప్ప వరంగా భావిస్తున్నారు. ప్రతి ఒక్కరు చాలామంది జనాలు వచ్చి చూసిపోతున్నారు.
హాయ్ అండి, subscribe to Nandyal communication.